హాయ్ అండి. మనకి ఇంకొక 3 రోజుల్లోనే శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది కదా. శ్రావణ మాసం అంటేనే నోములు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలు అన్నీ ఉంటాయి. అయితే శుభ్రంగా ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత మనం ఇలా పూజ గదిని కానీ ఇంటిని కానీ చక్కగా అలంకరించుకుంటాం కదా. నేనైతే చిన్న డోర్ హ్యాంగింగ్ చేసుకున్నానండి. ఇది దీనికోసం గాను గవ్వలండి ఇవి. ఈ 200 గవ్వలు వచ్చేసి 150 రూపాయలు పడినాయి. ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాను. నిజం గవ్వలేనండి అవి. అవైతే వాటికి హోల్తోనే అమ్ముతున్నారనమాట. ఇవన్నీ ప్లాస్టిక్ అనమాట. ఇవన్నీ కూడా మనకి 300 రూపాయల లోపే వచ్చేస్తాయి. చక్కగా మనకి నచ్చిన వాల్ హ్యాంగింగ్ కానీ డోర్ హ్యాంగింగ్ కానీ చక్కగా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇదంతా మీకు ఒక ఐడియా కోసమే చెప్తున్నాను అనమాట. పూసలు అదిను మనకి మగ్గ వర్క్ చేసిన పూసల దండలు ఉంటాయి కదా, వాటిలో మనకి రిమైనింగ్ ఏమైనా ఉంటే ఇలాగా చక్కగా ఇందులో మధ్య మధ్యలో పెట్టుకొని చక్కటి డోర్ హ్యాంగింగ్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే నా పూజ గదికి అటు ఇటు పెట్టుకున్నాను. మధ్యలో పూల దండ వేసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ దండ కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చక్కగా నేను తయారు చేసుకున్న వాల్ హ్యాంగింగ్ అనేది.